రైట్, breaking news చూస్తున్నారు. ఎమ్మెల్యే రాజా సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను చచ్చిన సెక్యులర్ పార్టీలలోకి వెళ్లనన్నారు. తన ప్రాణం పోయినా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలలో చేరనని చెప్పారు. తెలంగాణను హిందూ రాష్ట్రంగా మార్చాలనేదే తన లక్ష్యమని చెప్పారు. బీజేపీ తనకు టికెట్ ఇవ్వకుంటే రాజకీయాలను పక్కన పెట్టి హిందూ రాష్ట్రం కోసం పనిచేస్తానన్నారు. గోషా మహల్ బీఆర్ఎస్ టికెట్ ఎంఐఎం చేతిలో ఉందని, అందుకే పెండింగ్ పెట్టారని ఆయన ఆరోపించారు. తనకు బీజేపీ టికెట్ ఇవ్వకుంటే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, కానీ ఇండిపెండెంట్గా కానీ వేరే పార్టీల నుంచి కానీ పోటీ చేయరని చెప్పారు. బీజేపీ అధిష్టానం తనపై సానుకూలంగా ఉందని, సరైన సమయంలో తనపై సస్పెన్షన్ వేటు ఎత్తివేస్తారని ఆశిస్తున్నానని ఆయన చెప్పారు. ఎమ్మెల్యే రాజా సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను చచ్చిన సెక్యులర్ పార్టీలోకి వెళ్లనన్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి అందజేస్తారు. రాజిరెడ్డి,
శిరీష, బీజేపీ నుండి సస్పెన్షన్ కి గురైనటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ మరో మరోసారి సంచలన కామెంట్ చేశారు. మరోసారి ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ఎట్టి పరిస్థితిలో సెక్యులర్ పార్టీలోకి నేను వెళ్ళను, కాంగ్రెస్ లోకి అదే విధంగా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళను. ఆ రెండు పార్టీలు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నాయి. గోషామహల్ బీఆర్ఎస్ సీట్ అనేది ఎంఐఎం చేతిలో ఉంది. దారుసలాం నుంచి ఎవరైతే అభ్యర్థిని ఖరారు చేస్తారో అప్పుడే బీఆర్ఎస్ గోషామహల్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ను డిక్లేర్ చేస్తుంది. ఆ కారు స్టీరింగ్ మాత్రం పూర్తిగా దారుసలాంలోనే ఎంఐఎం చేతిలోనే ఉంది అనేది కూడా ఆ రాజాసింగ్ వ్యాఖ్యానించినటువంటి సందర్భం కనబడుతుంది. రాజాసింగ్ అయితే ఒక స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. నా నేను పోటీ చేస్తే బీజేపీ నుంచే పోటీ చేస్తా, బీజేపీ ఒకవేళ తనకు టికెట్ ఇవ్వలేదని ఇవ్వలేదు అయితే హిందూ రాష్ట్రంగా హిందూ రాష్ట్రం కోసం పనిచేస్తాను, హిందూ ధర్మం కోసం పనిచేస్తాను తప్ప అటు కాంగ్రెస్ లో కానీ అటు బీఆర్ఎస్ లో కానీ నేను వెళ్ళే ప్రసక్తే లేదు. ఆ రెండు పార్టీలు కూడా నాకు సూటేబుల్ కావు. ఆ రెండు పార్టీలు కూడా సెక్యులర్ పార్టీలు. ఆ రెండు పార్టీలు కూడా ఎంఐఎం కు ఆ కొమ్ము కాస్తున్నటువంటి పార్టీలు అని రాజాసింగ్ తన స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే రాజాసింగ్ ఈ యొక్క వ్యాఖ్యలను పరిశీలించినట్టయితే రాజాసింగ్ కు ఒక రకమైనటువంటి కాన్ఫిడెంట్ మాత్రం కనబడుతుంది, ఒక రకమైనటువంటి నమ్మకం మాత్రం కనబడుతుంది. జాతీయ నాయకత్వం నుంచి నాకు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి, అతి త్వరలోనే నా పైన ఉన్నటువంటి సస్పెన్షన్ వేట్ ను బీజేపీ జాతీయ నాయకత్వం ఎత్తివేస్తుంది, ఆ తర్వాత తనను పార్టీలోకి తీసుకుంటుంది, గోషామహల్ టికెట్ కూడా తనకే వస్తుందనే నమ్మకాన్ని, భరోసాను మాత్రము తను వ్యక్తం చేస్తున్నట్లు కనబడుతుంది. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి సంచలన కామెంట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా సెక్యులర్ పార్టీలోకి వెళ్లేది లేదు అని కూడా కుండబద్దలు కొట్టి చెప్పారు. గతంలో కూడా రాజాసింగ్ ఇదే వ్యాఖ్యలు చేశారు. గతంలో కూడా అటు బీఆర్ఎస్ నా పైన మైండ్ గేమ్ ప్రయోగిస్తుంది, మైండ్ గేమ్ ఆడుతుంది, నేను ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ లోకి వెళ్ళను, బీఆర్ఎస్ ఆ గోషామహల్ సీటు ఏదో నా కోసమే ఆపలేదు, ఎంఐఎం క్లియరెన్స్ కోసం దారుసలం నుంచి బీఆర్ఎస్ క్యాండిడేట్ ను ఎవరిని పెట్టాలని ఆదేశిస్తే వాళ్ళనే పెడతారు కాబట్టే అందుకోసమే గోషామహల్ సీట్ ను బీఆర్ఎస్ ఆపింది తప్ప నా కోసం కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బీఆర్ఎస్ లోకి వెళ్ళను, అదే విధంగా కాంగ్రెస్ లోకి వెళ్ళను, ఈ రెండు కూడా ఎంఐఎం తోని చేతులు కలిపే పార్టీలు, సెక్యులర్ పార్టీలకు నేను వెళ్ళను, నాకు బీజేపీ టికెట్ కనుక ఇయ్యకపోతే హిందూ రాష్ట్రం కోసం పనిచేస్తాను తప్ప ఏ పార్టీలో చేరను, అదే విధంగా ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేయనని పోటీ చేయనని కూడా నర్మ గర్భంగా చెప్పాడు. కాబట్టి అతనికి జాతీయ నాయకత్వం నుంచి సంకేతాలు ఉన్నాయి, అతన్ని త్వరలోనే పార్టీలోకి తీసుకుంటారు, అతని పైన ఉన్నటువంటి సస్పెన్షన్ ఎత్తివేస్తారు, అతనికి గోషామహల్ పార్టీ టికెట్ ఇస్తారనేది కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అందులో భాగంగానే టోటల్ గా ఒక కాన్ఫిడెంట్ లోకి వచ్చిన తర్వాతనే, ఒక కాన్ఫిడెన్స్ అతనికి రాజాసింగ్ కు క్రియేట్ అయిన తర్వాతనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని అర్థం చేసుకోవచ్చు. Sirisha.
Right, thank you Rajireddy.